నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది 163 గజాలు INDEPENDENT HOUSE అండి. ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది మనకు కనిపిస్తుంది. కింద రెండు పోర్షన్స్ ఉన్నాయి, పైన అయితే సింగిల్ పోర్షన్ ఉంది. దానిపైన కూడా ఒక ఫ్లోర్ వేసుకోవడానికి అయితే పర్మిషన్ తీసుకుని ఉంచారు. లొకేషన్ వచ్చేది సీతమ్మధారకి నియర్ బై ఉంటుందండి. వెడల్పు పొడవు కూడా మనకి ఇంచుమించు 38.5 ఆ మోడల్ వచ్చింది. స్క్వేర్ బిట్ ఇది. లెఫ్ట్ సైడ్ అయితే మనకు ఒక సందులాగా అయితే కంప్లీట్గా సీల్డ్ చేసి అయితే కనిపిస్తుంది. మనకి మిడిల్లో అయితే స్టెప్స్ వచ్చాయి ఇంటికి వెళ్ళడానికి. రైట్ సైడ్లో మనకు ఒక హౌస్ వచ్చింది, 1 BHK model. Left side కూడా మనకు ఒక హౌస్ వచ్చింది. మధ్యలో మెట్లు వచ్చి పై ఫ్లోర్కి వెళ్ళడానికి. లెఫ్ట్ సైడ్ ఉన్న ఇల్లు మనం ఎలా ఉందో చూద్దామండి. బిల్డింగ్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా అయితే అనిపించింది. డిజైన్ అయితే కాస్త ఓల్డ్ మోడలు. కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత ఇంత మనకి హాల్ వస్తుంది. ఇక్కడ కామన్ టాయిలెట్ వచ్చిందండి. కామన్ టాయిలెట్ మోడల్ అయితే కనిపిస్తుంది. ఓల్డ్ మోడల్ కాబట్టి స్పేసెస్కి అయితే అనిపించింది. 163 గజాలు. రైట్ సైడ్లో మనకి బెడ్రూమ్ వస్తుంది. బెడ్రూమ్ సైజ్ బాగుంది. ఏదైనా సరే కొంచెం ఓల్డ్ మోడలు. బిల్డింగ్ క్వాలిటీ అయితే చాలా హెవీగా ఉందండి. అది మనం పడగొట్టాలన్నా సరే చాలా ఎక్కువ వర్క్ అవుతుంది అన్నంతకైతే క్వాలిటీ ఉంది. ఇది మనకి కిచెన్ వస్తుంది. కింద పోర్షన్లో సింగిల్ బెడ్రూమ్లో కిచెను, కొంచెం స్టోరేజ్ కూడా కనిపిస్తుంది. ప్రజెంట్ ట్రెండ్కి అయితే సరిపోదు కానీ క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా కనిపించింది. బ్యాక్ సైడ్ కూడా ఎక్కువగా స్పేస్ అయితే విడిచిపెట్టారు యూటిలిటీ పర్పస్ కోసం. 163 గజాలు INDEPENDENT HOUSE అండి. రెగ్యులర్ ప్రైస్ కన్నా కాస్త తక్కువ చెప్పారు కాబట్టి ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాము. ఇది మనం ఇందాక చూసిన సందు నుంచి అయితే వే కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ అయితే చాలా ఎక్కువ స్పేస్ ఉంది. ఇంచుమించుగా వెడల్పు అయితే ఒక 5 అడుగులు వెడల్పు వచ్చింది. పొడవు అయితే చాలా ఎక్కువ వచ్చింది. ఈ చివరి నుంచి కూడా మనకి సందులాగా అయితే విడిచిపెట్టారు ఫ్రంట్ నుంచి బ్యాక్ సైడ్కి రావడానికి. రెంటల్ పర్పస్కి బాగుంటుందండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా ఒక మంచి డీల్ అని చెప్పొచ్చు. ఇప్పుడు కొని విడిచిపెట్టేస్తే ఒక 5 to 10 years మంచి రేట్ అయితే రిటర్న్ వస్తుంది. ఈ పోర్షన్ నుంచి మనం బయటకు వచ్చేస్తే మధ్యలో స్టెప్స్ ఉంటే తర్వాత మళ్ళీ ఇంకొక 1 BHK model అయితే కనిపిస్తుంది. ఇది రోడ్డు కన్నా కాస్త హైట్ కట్టారు కాబట్టి అదొక ప్లస్ పాయింట్ అండి. వర్షం వచ్చినప్పుడు కట్ట ఇంట్లోకి రాకుండా. ఇది పైకి వెళ్ళడానికి మెట్లు. అది దాటిన తర్వాత మనకి ఇంకొక 1 BHK. చివరిలో కూడా ఇందాక అనుకున్నట్టుగా మనకి సందు అయితే వస్తుంది. చుట్టుపక్కల కంప్లీట్గా యూ షేప్లో అయితే స్థలం విడిచిపెట్టారు. ఇది ఒక ప్లస్ పాయింట్. ఏదైనా పైప్ లైన్స్ కానీ ఏసీ బిగించుకోవడానికి కానీ గాలి వెలుతురు కోసం కానీ ఉపయోగపడుతుంది. ఇది ఇటుపక్క పోర్షన్లో ఉన్న సేమ్ డిజైన్ అండి. ముందుకెళ్ళిన తర్వాత హాల్ వస్తుంది. బ్యాక్ సైడ్కి వెళ్ళడానికి వే కనిపిస్తుంది. రైట్ సైడ్లో మనకి ఒక బాత్రూము, కిచెను, ఒక బెడ్రూమ్ వస్తుంది. ఫ్లోరింగ్ అంతా కూడా కొంచెం ఓల్డ్ మోడలు. మొత్తం డిజైన్ అంతా కూడా ఓల్డ్ మోడలు. క్వాలిటీ బాగుంది. క్వాలిటీ ఒకటి తీసుకుంటే హౌస్ అయితే ఎక్సలెంట్గా కనిపిస్తుంది.
ఆ యూజ్ చేసిన మెటీరియల్ కానీ ఫ్లోరింగ్ కానీ ప్రజెంట్ అయితే ట్రెండ్కి సంబంధించింది కాదు, బాగా ఓల్డ్ అనిపిస్తుంది. మెయిన్ రోడ్కి దగ్గరగా అనిపించిందండి. సేమ్ మనకి 1 BHK ఎలా ఉందో అలాగే డిజైన్ అయితే వచ్చింది. కిచెను 1 BHK అన్నీ కూడా స్పేసెస్ ఉన్నాయి. చిన్న చిన్న మార్పులు చేసుకుని యూజ్ చేసుకోవచ్చు. బిల్డింగ్ క్వాలిటీ బాగుంది కాబట్టి. లేదు పూర్తిగా డిస్మాండిల్ చేసి నచ్చిన డిజైన్ చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు. ఇది ఇందాక మనం చూసినట్టుగా బ్యాక్ సైడ్ ఉన్న స్పేస్, ఇది ఓపెన్ స్పేసు, యూటిలిటీ పర్పస్కి అయితే యూజ్ చేసుకోవచ్చు. పైన అయితే కంప్లీట్గా రెండు పోర్షన్స్ కలిపి సింగిల్గా అయితే ఒకే ఫ్యామిలీ ఉండడానికి ఒకటే కింద అయితే డిజైన్ చేసుకున్నారండి. ఇంటి ముందు కూడా మనకి బాల్కనీ మోడల్ అయితే రోడ్డు వైపు సందు మోడల్ విడిచిపెట్టారు. ఈ లెఫ్ట్ సైడ్ కూడా వే విడిచిపెట్టారు. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. గాలి వెలుతురు వస్తుంది. ఇటువైపు నుంచి మనం ఎంట్రీ తీసుకుంటే అటువైపు కూడా మనకి ఎంట్రీ ఉంటుంది స్టెప్స్ అవతల. ఇది ఇక్కడి నుంచి మనకి హాల్ కింద అయితే ఓపెన్ అయ్యింది హాలు. తర్వాత అయితే హాల్ దాటిన తర్వాత మళ్ళీ స్పేస్ వచ్చిందండి. అది డైనింగ్ పర్పస్ కాదు కానీ మరొక హాల్ సైజులో వచ్చింది. ఇక్కడ కొంచెం స్పేస్ ఉంది. జనరల్గా అయితే ఇన్వర్టర్ అది పెట్టుకోనికైతే స్పేస్ కనిపిస్తుంది. టీవీ యూనిట్ ముందు కూడా మనకి ఇంకొక హాల్ సైజ్ వచ్చింది. కాస్త ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్లో నార్త్ ఈస్ట్లో అయితే పూజ కోసం సెపరేట్గా ఆల్మోస్ట్ ఒక చిన్న కిచెన్ రూమ్ ఉన్నంత స్పేస్లో ఉన్నట్టుగా పూజ రూమ్ ఏర్పాటు చేశారు. దాని ఆపోజిట్లో మనకి కాస్త ముందుకెళ్తే కిచెన్ వచ్చింది. కిచెన్ కూడా మన స్పేసెస్ కనిపిస్తుంది. రెండు పర్సన్స్ ఒకలే వాడుతున్నారు కాబట్టి ఒకటే ఇంట్లో ఉంది కాబట్టి కొంచెం స్పేసెస్గా అన్నీ అనిపించే. బ్యాక్ సైడ్ కూడా మనకి బాల్కనీ అయితే విడిచిపెట్టారు. ఫ్రంట్ బ్యాక్ సైడ్ కంప్లీట్గా అయితే వెంటిలేషన్ కోసం అయితే ముందుగా డిజైన్ అయితే బాగానే చేశారండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా అనిపించింది. కిచెన్ దాటి కాస్త ముందుకెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో డైనింగ్ పర్పస్కి సరిపోయే అయితే స్పేస్ కనిపిస్తుంది. కాస్త ముందుకెళ్తే కొంచెం డిజైను, రైట్ సైడ్లో ఫ్రిడ్జ్ పట్టేంతగా స్పేసు ఏర్పాట్లు అయితే కనిపిస్తున్నాయి. అక్కడ నుంచి స్ట్రైట్గా అయితే మనకి కామన్ టాయిలెట్, పైన storage, left side master bedroom with attached, right side ఒక బెడ్రూమ్ వచ్చింది పై పోర్షన్కి. రెండు బెడ్రూమ్ సైజెస్ కూడా మనకి బాగా దిగాయి. 163 గజాలు కాబట్టి కాస్త స్పేసెస్గా అనిపిస్తుంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది చివరిలో. అటాచ్డ్ బాత్రూమ్ స్పేస్ అయితే డబల్ సైజ్ అయితే కనిపిస్తుంది. స్టోరేజ్ కూడా ఒక పైన కనిపిస్తుంది. దీని ఆపోజిట్లో ఎగ్జాక్ట్గా మనకి సెకండ్ బెడ్రూమ్ వస్తుందండి. మధ్యలో అయితే కామన్ టాయిలెట్ వచ్చింది. ఇది కూడా మనకి డబల్ సైజ్ వచ్చింది. మెటీరియల్ అంతా కొంచెం ఓల్డ్ అనిపిస్తుంది. ఫ్లోరింగ్ కూడా పైది అయితే మార్బల్స్ మోడల్ వచ్చింది. క్వాలిటీకి అయితే ఎక్కడ కూడా చిన్నది కూడా క్రాక్స్ అయితే కనిపించలేదు.
ఇక్కడ నుంచి కూడా మనకి యాక్సెస్ ఉంటుందండి బయట బాల్కనీకి వెళ్ళడానికి. మనం టెర్రస్ మీదకి వెళ్తే ఈ పైన ఇంకో ఫ్లోర్ వేసుకోవడానికి అయితే అప్రూవల్ తీసుకున్నారండి. స్పేసెస్ కనిపించింది. స్క్వేర్ మోడల్ బిట్ అది. 38.5 ఇంటూ 38.5 మోడల్ అయితే నీట్గా వచ్చింది. INDEPENDENT HOUSE అయితే బాగుందండి. రీజనబుల్ కాస్ట్ అయితే చెప్పడం జరిగింది. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా కిందన మోర్ అని ఉంటుందండి. వీడియో చూస్తున్నప్పుడు చిన్న స్క్రీన్లో మోర్ అని ఉంటుంది, అది క్లిక్ చేస్తే మనకి డీటెయిల్స్ అన్నీ కనిపిస్తాయి. అదేవిధంగా తమ్మనేల్లో కూడా మనకి ఒక్కొక్కసారి మెన్షన్ చేస్తున్నాం, దయచేసి గమనించండి. మీరు కాల్ చేసినప్పుడు ఒకవేళ ఫోన్ రీచ్ అవ్వకపోయినా, లిఫ్ట్ చేయడానికి అవకాశం లేకపోయినా దయచేసి మీరు వెంటనే వాట్సాప్లో అడగచ్చు. సేమ్ నెంబరు 9226677777 నెంబరు మెయిన్ నెంబర్ కింద అయితే యూజ్ చేస్తున్నాము. దీనికి మీరు కమ్యూనికేట్ చేయొచ్చు వాట్సాప్లో. ప్రతిదానికి కూడా మేము రిప్లై ఇస్తామండి, దయచేసి గమనించండి. వీడియో ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.